హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Yoshini kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్గా పప్పు మామిడికాయని చూపించబోతున్నానండి. మరి ఈ పప్పు మామిడికాయని ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేసుకుంటూ ఉంటారండి. మరి నేను చేసే పప్పు మామిడికాయ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలానే చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఈ పప్పు మామిడికాయని వేడివేడి అన్నంలో వేసుకొని అలానే అప్పడాలు నంచుకొని తింటుంటే సూపర్గా ఉంటుందండి. రైస్లోకే కాదండి, ఈ పప్పు చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. మరి మంచి టేస్టీకి ఈ పప్పు మామిడికాయని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని దీనిపైన ఒక మందంగా ఉన్న బౌల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు కందిపప్పుని వేసుకోవాలి. ఈ పప్పు వెయిట్లో వచ్చేసి 50 గ్రాములు ఉంటుందండి. పప్పును వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా ఇందులో ఉన్న పచ్చిదనం అంతా పోయి దోరగా వేగేంత వరకు వేపుకోవాలి. ఈ విధంగా మనం పప్పుని వేపుకొని వండుకోవడం వలన పప్పు అనేది మనకు త్వరగా డైజెస్ట్ అయిపోతుందండి. అలానే పప్పు కూడా మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మరి మనకి ఈ పప్పు వేగింది అని ఏ విధంగా తెలుస్తుంది అంటే, ఈ పప్పును మనం వేపుకునేటప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. అలానే ఇందులో ఉన్న పప్పు కూడా కలర్ మారుతుందండి. ఈ విధంగా మనకి పప్పు అనేది వేగడానికి మనకు 5 నిమిషాల టైం అనేది పడుతుందండి. ఈ విధంగా వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పప్పు అంతటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. మీరు కావాలంటే ఈ కడాయికి బదులుగా ఇదే ప్లేస్లో కుక్కర్ను కూడా పెట్టుకొని కుక్కర్లో వేపేసుకోవచ్చండి. పప్పు కుక్కర్లో వేపుకుంటే మనకి పప్పు చల్లారడానికి అలానే కుక్కర్ చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి ఈ విధంగా నేను బౌల్లో వేపుకుంటున్నానండి. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత పప్పును 2-3 సార్లు నీళ్లతో శుభ్రంగా కడుక్కొని ఈ పప్పు అంతటిని కూడా కుక్కర్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఒక పచ్చి మామిడికాయని తీసుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయను శుభ్రంగా కడుక్కొని అలానే దీనిపైన ఉన్న తొక్కనంతటిని కూడా తీసేసుకొని దీన్ని మీడియం సైజులో ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలి. వీటిని మనం మరీ చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం పెద్దగానే ముక్కల కింద కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగా మనం మామిడి ముక్కలన్నిటినీ కూడా కట్ చేసి తీసుకున్న తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మనం పప్పు అంతటిని కూడా కుక్కర్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయను 4 ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే ఒక పచ్చిమిర్చిని 2 ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయను 2 కప్పుల వరకు వేసుకోవాలి. ఈ మామిడికాయలను మనం వేసుకునేటప్పుడు మనం ఎంతైతే పులుపును తింటామో దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక్కొక్క మామిడికాయ మరీ పుల్లగా ఉంటుందండి, ఒక్కొక్క మామిడికాయ కొంచెం పులుపు తక్కువగా ఉంటుంది. దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల వరకు మామిడి ముక్కలను వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపుని అలానే 2.5 కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టేసుకొని అలానే పైనున్న విజిల్ను కూడా పెట్టేసుకొని ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద 4 నుంచి 5 విజిల్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కుక్కర్ 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్రెజర్లో ఉన్న ఆవిరంతా పోయిన తర్వాత కుక్కర్ మూతని తీయాలి. చూడండి, నాకు 5 విజిల్కి పప్పు అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఏదైనా పప్పు గుత్తుతో కానీ లేదంటే గరిటెతో కానీ ఈ పప్పు అంతటిని కూడా మెత్తగా మెదిపేసుకోవాలి. ఈ విధంగా పప్పు అంతటిని కూడా మెదిపేసుకున్న తరువాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారాన్ని, అలానే రుచికి తగినంత ఉప్పుని వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా మరొకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు అనేది రెడీ అయిపోయిందండి. ఈ పప్పును తాలింపు పెట్టేసుకుంటే మనకి పప్పు మామిడికాయ రెడీ అయిపోయినట్లే. ఈ పప్పును తాలింపు పెట్టుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లోనికి ఒక 2 నుంచి 3 స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె మరిగిన తరువాత ఇప్పుడు ఇందులోకి పోపు దినుసులను వేసుకోవాలి. నేనైతే ఇక్కడ అన్నీ కూడా 1.5 స్పూన్ వచ్చేంత వరకు వేసానండి. కొంచెం ధనియాలని, కొంచెం జీలకర్రని, కొంచెం ఆవాలని, అలానే కొంచెం మెంతులను, 3 వరకు ఎండుమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒకసారి కలిసేటట్టుగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 9 నుంచి 10 వరకు వెల్లుల్లి రెమ్మలను కొంచెం దంచుకొని వేసుకోవాలండి. ఈ పప్పులో వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకుని వేసుకొని ఈ కరివేపాకు అలానే ఈ వెల్లుల్లిపాయలో ఉన్న పచ్చదనం అంతా పోయేంత వరకు ఒక 3 నిమిషాల పాటు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న పప్పు అంతటిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు అంతటిని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పప్పు పలుచదనాన్ని బట్టి వాటర్ని వేసుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్తో ఒక 2 గ్లాసుల వరకు నీళ్ళని వేసానండి. నీళ్ళని వేసుకున్న తరువాత ఈ పప్పులో ఈ నీళ్ళన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తరువాత మంటను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పప్పు అంతటిని కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. మనకి పప్పు ఉడికేటప్పుడు పైకి తూలుతూ ఉంటుందండి. దానికోసం పైన మూతను పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పప్పు మనకి ఈ విధంగా పల్చగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఎందుకంటే పప్పు పూర్తిగా చల్లారిన తరువాత చిక్కగా అయిపోతుంది. చూడండి, మనకి పప్పు అనేది పూర్తిగా చల్లారిన తరువాత ఈ విధంగా దగ్గరికి అయిపోతుందండి. అంతేనండి. ఇప్పుడు ఈ పప్పు అంతటిని కూడా ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా అంటే చాలా సింపుల్గా ఈ పప్పు మామిడికాయని చేసేసుకోవచ్చండి. మరి నేను చేసిన ఈ పప్పు మామిడికాయ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరి నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.